యదువంశ క్షయం కృష్ణుడి ఆజ్ఞ మేరకు అర్జునుడిని వెంట పెట్టుకొచ్చేందుకు పాండవుల దగ్గరికి వెళ్ళాడు ఏడుస్తున్న దారుకుడిని చూసేసరికి పాండవుల గుండెలు జల్లుమన్నాయి యాదవులందరూ మరణించారని ధారుకుడు చెప్పగానే కన్నీళ్లు కార్చారు అన్నదమ్ములు ఐదుగురు కృష్ణుడు నిన్ను తీసుకురమ్మని పంపాడు నన్ను అన్నాడు ధారుకుడు అర్జునుడితో అర్జునుడు ధర్మరాజు ఆజ్ఞ తీసుకొని ద్వారకాకు బయలుదేరాడు చంద్రుడు లేని రాత్రి దినమణి లేని ఆకాశం ఎలా ఉంటాయో అలాగే ఉంది కృష్ణుడు లేని ద్వారక తమ విభుని ప్రియ శకుణ్ణి చూడటంతోనే కృష్ణుడి భార్యలు పదహారు వేల మంది గట్టిగా ఏడుస్తూ చుట్టూ నిలబడ్డారు ధైన్యం స్త్రీల రూపాలు ధరించి వచ్చినట్టున్న వాళ్ళని చూసి అర్జునుడు మరింతగా దుఃఖపడ్డాడు ఏడ్చి ఏడ్చి కృషించి చెయ్యి మీద పడి ఉన్న వసుదేవుడు అర్జునుణ్ణి చుట్టేసుకుని దుఃఖించాడు మనుష్య మాత్రుల కారు యదుకుమారులు దేవ పరాక్రమములు దానవులనైనా చంపి ప్రకాశించే దర్పంగల వారు అకారణంగా వైరం పెంచుకొని తమరో తాము కొట్టుకొని మరణించారు అయినా వాళ్ళనెందుకులే ముని శాపం అలా పరిణమించింది చచ్చిన పరీక్షితుని బతికించిన శౌరి జరిగిన ఘోరమంతా చూస్తూనే ఉపేక్షించాడు అన్నాడు వసుదేవుడు కన్నీళ్లు కారుస్తూ బాబా ఎక్కడ ఉన్నాడు అని అడిగాడు అర్జునుడు పార్థ అర్జునుడు వస్తాడు నీ ఆజ్ఞలన్నీ అతడు నెరవేరుస్తాడు కార్యాజ్ఞుడు శౌర్యశాలి కూడా అతడు కిరీటి నేను ఒకటే నువ్వు శోకం విడిచి అతన్ని చేతపట్టి అందర్నీ రక్షించుకో ఇంకా కొద్ది రోజుల్లో ఈ నగరాన్ని సముద్రం ముంచేస్తుంది అని చెప్పిన నన్ను ఊరడించి అన్నతో పాటు తపస్సు చేసుకోవడానికి కృష్ణుడు వెళ్ళిపోయాడు అన్నాడు వసుదేవుడు అర్జునుడు దారుకుణ్ణిని పిలిచి కృష్ణుడు వెళ్ళిన దిక్కుగా వెళదాం మనం ఇక్కడ చేయవలసిన పనులన్నీ మంత్రులకు అప్పగిద్దాం మంత్రుల్ని పౌరుల్ని పిలిపించు అన్నాడు ధారకుడు వెంటనే ఆ ఆజ్ఞ పాటించాడు వాళ్ళందరినీ ఒక్కసారి కలియ చూసి ఈనాటికి ఏడవ రోజున ఈ పట్టణాన్ని సముద్రం ముంచేస్తుందని దేవతల వాక్కు కనుక మనమందరం త్వరగా ద్వారకాను విడిచి వెళ్ళాలి ఇంద్ర ప్రస్థానానికి వసుదేవుడి మనువుడైన వజ్రుణ్ణి రాజుగా చేస్తాను మీరందరూ వెళ్ళి అక్కడ అతని పరిపాలనలో సుఖంగా ఉండండి మొయ్యగలిగినన్ని సరుకులు మోయించండి బళ్ళు సిద్ధం చేయండి ఇదివరకు గోవిందుని నీడన వీరులంతా ఎలా సుఖంగా ఉన్నారో అలాగే ఇప్పుడు ఈ దేశపు ప్రజలంతా ధర్మరాజు ఆదర గౌరవాలు అందుకుంటూ ఉంటారు అని ఆజ్ఞాపించాడు అర్జునుడు ప్రజలు వెళ్ళిపోయారు ఆ రాత్రంతా భారమైన మనస్సుతో కృష్ణుడి మందిరంలోనే గడిపాడు అర్జునుడు తెల తెల్లవారే సమయంలో వసుదేవుడు యోగనిష్టతో శరీరం విడిచిపెట్టాడు అంతఃపురమంతా రోధనధ్వనులతో మారుమ్రోగిపోయింది వసుదేవుడి భార్యలు దేవకి రోహిణి భద్ర మదిర సహగమనం చేశారు నన్ను పిలిపించి తన తండ్రికి పెట్టాను మాధవుడు అలాంటి వాడికి తండ్రి మరణ వార్త ఎలా చెప్పను ఈ చావు కబురు చెప్పి తపోనిష్టలో ఉన్న నారాయణుడికి బాధ కలిగించడం ఎందుకు అనుకున్నాడు అర్జునుడు అంతలోనే అయ్యో పెద్ద తల్లి గాంధారదేవి శాపం ఎందుకో అస్తమానం జ్ఞాపకం వస్తుంది ఏకాంత ప్రదేశంలో దిక్కులేని చావు చావమని కృష్ణుణ్ణి శపించిందామె ఎలా ఉన్నాడో ఏమో అనుకుంటూ త్వర త్వరగా బయలుదేరాడు అర్జునుడు కలతపడిన హృదయంతో కృష్ణుడి కోసం వెళ్ళి అరణ్యమంతా గాలించసాగాడు ఒకనాడు అతనికి ఒక బోయవాడు ఎదురయ్యాడు ఎక్కడికి వెళ్ళాలి దొరా అని ప్రశ్నించాడు కృష్ణ భగవానుడు తపస్సు చేసుకుంటున్న చోటికి అర్జునుడు జవాబు చెప్పాడు ఆ మహానుభావుణ్ణి ఒకనాడు ఒక చోట చూశాను మరి ఇప్పుడు అక్కడున్నాడో లేడో తెలియదు అయినా ఆ చోటు చూపిస్తాను రండి అని బోయవాడు బయలుదేరాడు ఇద్దరూ కలిసి తిన్నగా అచ్యుతుడు ఉన్న చోటుకు వెళ్ళారు అక్కడ నేల మీద పడి ఉన్న జగదేక వంద్యుడి మృతదేహాన్ని చూసి మూర్చపోయాడు అర్జునుడు ఈ మహానుభావుడికి ఈ గతి ఎలా సంభవించింది అనుకుంటూ శరీరమంతా కలియ చూశాడు అర్జునుడు పాదంలో గుచ్చుకున్న బాణపు గాయం కనిపించింది అది చూస్తూనే దుర్వాసుడి మాటలు గుర్తుకు వచ్చి ఆశ్చర్యపోయాడు అర్జునుడు కృష్ణుడి కళేభరాన్ని నగరానికి తీసుకుపోవడమా లేకపోతే బంధువులందరినీ ఇక్కడికి పిలిపించడమా అని ఆలోచిస్తూ ఉండగా సముద్రం పట్టణాన్ని ముంచెయ్యబోతున్న విషయం జ్ఞాపకం వచ్చింది అర్జునుడికి వెంటనే చితి పేర్చి మృతదేహానికి అగ్ని సంస్కారం చేశాడు గబగబా ద్వారకాకు బయలుదేరాడు తెల్లవారే లోపల బలరామకృష్ణుల భార్యలను మిగిలిన ప్రజలను పురం దాటించాడు పార్థుడు అందరికీ తానే దిక్కై ముందుకు నడిచాడు ఇంతలో కిరాతకుల యాదవ స్త్రీలపై దాడి చేసింది సవ్యసాచి ఆగ్రహావేశాలతో అస్త్రప్రయోగం చేయబోయాడు చిత్రం ఒక్క మంత్రం కూడా గుర్తు రాలేదు ఆశ్చర్యం విషాదం కూడా కలిగాయి విజయుడికి గాంధీవంతోనే ఆ దొంగలను మోదసాగాడు చివరకు ఎలాగైతేనే కృష్ణుడి యనమండుగురి భార్యలను బలరాముడి భార్యలను ఇంకా కొంతమంది స్త్రీలను మాత్రం రక్షించగలిగాడు వాళ్ళను వెంట పెట్టుకొని కురుక్షేత్రానికి చేరుకున్నాడు అక్కడ తాను కృష్ణుణ్ణి వెదకడానికి వెళ్ళింది మొదలు మడ్డి ద్వారకాకు వచ్చే వరకు జరిగినదంతా అందరికీ దీనంగా వివరించాడు అర్జునుడు రామకృష్ణుల భార్యలు మొదలు నరికిన మానుల నేల కొరిగారు సర్వం శ్రీకృష్ణార్పణం సమస్త సుఖిలో భవంతు రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి ఊ నమ శివాయ